Hello hello welcome back to our channel Indu thoughts. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవాళ వీడియో ఏంటి అంటే varalakshmi varatham నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను థర్డ్ వారం అండి, అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు varalakshmi varatham చేసుకుంటాం కదా. సో ఆ రోజు అయితే నేను కూడా varalakshmi varatham వ్రతం అయితే చేసుకున్నాను. ఫస్ట్ ఆ రోజు గుమ్మానికి తోరణం కట్టడం కోసం అయితే ఈ విధంగా మామిడాకులు అలానే బంతి పూలతో అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అసలు చూడటానికి నిజంగా చాలా బాగుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మనం గుమ్మానికి కానీ వేసుకున్నాము అంటే చూడటానికి పచ్చగా కలకలలాడుతూ ఉంది. నేనైతే ఇక్కడ బంతి పూలు తుంచి కట్టాను కదా, అలా కాకుండా బంతులు కూడా అలానే అంటే ఫుల్ ఫ్లవర్ అయితే మనం అది ఆ విధంగా టై చేసేసుకున్నాము అంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపించాను కదా ఎంత అందంగా ఉందో. ఇక నెక్స్ట్ ఏంటంటే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇది ఆల్రెడీ ముందే పెట్టుకున్నానండి, తర్వాత అయితే షూట్ చేసుకున్నాను. ఇక నెక్స్ట్ అమ్మవారిని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. అమ్మవారిని ఈ విధంగా శారీ డ్రాప్ చేసి ఈ విధంగా చీర కట్టుకున్న తర్వాత డెకోర్ అయితే చేసుకుంటున్నాను. జస్ట్ నా దగ్గర ఉన్న సింపుల్ థింగ్స్ని వీటిని ముందు రోజు ఏంటంటే వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇది ప్లాస్టిక్ కదండి, ప్లాస్టిక్ మాల. ఈ మాలని అసలు టైం లేకుండా అయిపోయిందండి. బిఫోర్ ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటే బాగా సరిపోయేది. సో నేను బిఫోర్ డే ప్రిపరేషన్స్ అయితే చేసుకోలేదు. సో అందువల్ల నేనైతే అమ్మవారిని మరీ ఘనంగా అయితే అలంకరించుకోలేకపోయాను. ఫ్లవర్స్ మాల అలాంటివంతా కట్టుకొని ఉంటే చాలా ఘనంగా అయితే మనం అలంకరించుకోవచ్చు. ఇక్కడ ఇదంతా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి జస్ట్ షూట్ అయితే చేసుకున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడు అయితే షూట్ చేయడానికి ఎవరు లేరు, అంటే ఉన్నారు పిల్లలు వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎక్కడ షూట్ చేస్తారండి. సో అందుకోసం అయితే హడావిడిగా చేసేసాను. సో నేనైతే పూజ ఏ విధంగా చేసుకున్నానో అవంతా అయితే షూట్ చేసుకోలేదు. ఇక తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కలసంని పెట్టుకొని పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఒకసారి మళ్ళీ పూజ చేసుకొని వాయనం అయితే ఇచ్చుకున్నాను. వాయనం ఇవ్వడం అలాంటివి కూడా నేనైతే షూట్ చేయలేదండి. అసలు అంటే వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని షూట్ చేసి పెట్టాలనే ఆలోచన అయితే నాకైతే ఎప్పటికీ రాదు. సో అందుకోసం అయితే నేనైతే షూట్ చేసుకోలేదు. ఇక నెక్స్ట్ అయితే ఆ రోజు ఈవినింగ్ వాయనం అంతా ఇచ్చుకున్న తర్వాత మరుసటి రోజు అయితే సాటర్డే అండి. సాటర్డే మార్నింగ్ ఒకసారి పూజ చేసుకొని ఏమన్నా ప్రసాదంని నైవేద్యం ప్రసాదం కానీ లేదంటే పూలు పండ్లు అలాంటివంతా నైవేద్యంగా సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని అయితే తీసాను. కలశం అయితే కదుపుకున్న తర్వాత మనమైతే తీసేసుకోవచ్చు. సో మనం ఒకవేళ చేసుకోవాలి అంటే యూట్యూబ్లో ఎన్ని కావాలంటే అన్ని వీడియోస్ ఉన్నాయండి, బోలెడన్ని వీడియోస్. ఇక్కడ బ్యాక్ డ్రాప్లో అయితే జస్ట్ ఒక మేకు ఉనింది. మేకుకు బ్యాంగిల్ హ్యాంగ్ చేసేసి దానికైతే శారీ వేసి ఈ విధంగా డెకోర్ చేసుకున్నాను. జస్ట్ మనకు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా డెకోర్ చేసుకోవచ్చండి. కొంచెం ఆలోచించి చేసుకున్నాము అంటే బయట అవి కొనాలి ఇవి కొనాలి అని అయితే ఆలోచించరు. సో ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా డెకోర్ కానీ పూజ కానీ చేసేసుకోవచ్చు. మీరు కూడా భక్తితో పూజ చేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye.